రీయంబర్స్ మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని బీసీ విద్యార్థి సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు నీల నాగరాజు మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో జరిగిన సమావేశంలో నీల నాగరాజు మాట్లాడారు. ఫీజు రీయంబర్స్ మెంట్ బకాయిలు విడుదలలో జాప్యం వల్ల లక్షలాది మంది విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. గత 4 సంవత్సరాలుగా నిర్ణీత సమయానికి స్కాలర్షిప్, ఫీజు రీయంబర్స్ మెంట్ చెల్లించకపోవడం వల్ల కాలేజీ యాజమాన్యాలు బంద్ పాటిస్తామని చెప్పడంతో విద్యార్థులంతా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఫీజు బకాయిలు వెంటనే చెల్లించాలన్నారు. లేని పక్షంలో లక్షలాది మంది విద్యార్థులతో ప్రగతి భవన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ దయాకర్, మహేష్, నరేష్, రాము, జీవన్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.